హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆ, మేము అన్నపూర్ణ అథెంటిక్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అది కూడా మా హస్బెండ్ వాళ్ళ friendతో. అయితే ముగ్గురం కలిసి Dinnerకి అయితే వెళ్ళామన్నమాట. ఈ అన్నపూర్ణ అథెంటిక్ అయితే నా ఫేవరెట్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఫుడ్ చాలా బాగుంటుంది. ఇప్పటికే మేము ఆ, ఈ రెస్టారెంట్కి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు అయితే వచ్చాము. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను మీకు వెజ్ మీల్స్ది, వెజ్ మీల్స్ తిన్నప్పుడు పెట్టాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మేము Dinnerకి వచ్చాము కదా, ఇప్పుడైతే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది అనమాట. ఇక్కడ మేము ఏం ఆర్డర్ చేసాము, ఫుడ్ ఎలా ఉందని చెప్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేమైతే నైన్ థర్టీ తర్వాత వెళ్ళాము, ఎవ్వరు లేరు, చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంది. ఇంకా నాకు వీడియోకి కూడా కొంచెం కంఫర్టబుల్గా అనిపించింది సైలెంట్గా ఉండేసరికి. ఇంకా మెనూలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఈ ప్యాడ్ సిస్టమ్ భలే ఉంటుందన్నమాట. మనము కాలేజీలో కూర్చొని లేదా స్కూల్స్లో అయినా ఇట్లాగా ఎగ్జామ్ పేజెస్ని ఓపెన్ చేస్తున్నట్టు ఉంది. ఆల్రెడీ నేను చాలా టూ వీడియోస్లో ఎన్నో చెప్పాను. అండ్ ఇక్కడైతే మా హస్బెండ్ స్టార్టర్ ఒక్కటి చెప్తా ఉన్నారు, వాళ్ళ friendతో వచ్చారు కదా, ఇంకా మాత్రం ఉండాలి. ఇంకా ఇక్కడ ఇద్దరం చూస్తున్నాం అనమాట. స్టార్టర్ ఒక్కటి అండ్ బిర్యానీ కోసం అంత చర్చించుకోవాల్సి వస్తుందన్నమాట. మాకు ఆల్ టైమ్ ఫేవరెట్, దాని గురించి అడుగుతున్నాము అది చెప్తామా అని వాళ్ళ ఫ్రెండ్ని. వాళ్ళ ఫ్రెండ్ ఏమో మీరే చెప్పండి మీరే చెప్పండి అంటున్నారు. ఇంకా సర్లే అని ఇంకా రిచియే చెప్పాడనమాట. ఇక్కడ కాస్ట్ కూడా బాగానే ఉంటుంది, రీజనబుల్గానే ఉంటుంది. అండ్ మెయిన్ ఫుడ్ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరెవరు వెళ్ళారో నాకు కామెంట్ చేయండి అన్నపూర్ణ అథెంటిక్కి. అండ్ ఎవరెవరు వెళ్ళారని కామెంట్ చేసేయండి నాకు. అండ్ మేము ఇక్కడ వచ్చేసి చిల్లీ ఎగ్ స్టార్టర్ ఆర్డర్ చేసాము. నా ఫేవరెట్ అనమాట చిల్లీ ఎగ్, చాలా ఇష్టం నాకు రిచికి. ఫస్ట్ ఇక్కడ ఆనియన్స్ లెమన్ వచ్చినాయి, వాటితో ఆడుతున్నాడు రిచి అయితే అన్నీ చూపిస్తున్నాడు. లెమన్ వచ్చింది, ఆనియన్స్ ఇచ్చారు, సాస్ ఇచ్చారు అని. ఇంకా కొంచెం జోష్ ఎక్కువైందనమాట ఫ్రెండ్ ఉండేసరికి. ఆబ్వియస్లీ ఇంకా కొంచెం ఉంటుంది కదా ఫ్రెండ్స్ అంటే. ఇక్కడ చిల్లీ ఎగ్ ఒక్కటే చెప్పాము, ఎందుకంటే రైస్ ఎక్కువ తీసుకుంటాకుంటుందని. సో ఇక్కడ చిల్లీ ఎగ్ అయితే వచ్చేసింది. టేస్ట్ అయితే అమేజింగ్ ఉందన్నమాట, చాలా బాగుంది. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ ముగ్గురికి కూడా చక్కగా సఫిషియెంట్గానే సరిపోయింది అది. ఇంకా కొంచెం మనకు కావాలంటే ఒక ఇంకొకటి కూడా చెప్పుకోవచ్చు, కాకపోతే రైస్ ఎక్కువ తినలేము కదా అని మేము అదొక్కటే చెప్పాము స్టార్టర్. దాంట్లో ఇంకా లేట్ అయిపోతుంది, నైట్ ఎక్కువసేపు అయింది కదా, నైన్ థర్టీ దాటిందంటే కొంచెం మనకి ఫుడ్ అనేది దొరకటం కష్టము.
ఇక్కడ మళ్ళీ మేమైతే బిర్యానీ, ఇదేం బిర్యానీ అంటే చికెన్ కీమా బిర్యానీ అంట. ఎట్లా ఉంటుంది ఫస్ట్ టైం అనమాట ట్రై చేయటము. మేమైతే యాక్చువల్గా చిట్టి ముత్యాలు ప్రాన్స్ బిర్యానీ కోసం వెళ్ళాము, కానీ అక్కడ లే అయిపోయిందంట అప్పటికి. సో ఇక చికెన్ కీమా బిర్యానీ బాగుంటుందని చెప్పారు. సో ట్రై చేద్దాం అనుకున్నాం, ఇంకా ట్రై తీసుకున్నాము. ఇది కూడా చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే తింటే కానీ తెలియదు. కాకపోతే కొంచెం స్పైసీగా ఉంది. స్పైసీ లవర్స్కి అయితే అసలు ఇంకా బాగా నచ్చేసిద్ది అనమాట. ఒక్కటేంటి రెండు అన్నా తినేస్తారు, అంత బాగుంది. అండ్ ఇక్కడైతే మా హస్బెండ్ ఆనియన్ ఇచ్చారు, అది సింబల్ షేప్లో ఉందని, అది నన్ను నన్ను తీసుకోమని కొంచెం ఫన్నీగా అనమాట. అండ్ చాలా బాగుంది టేస్ట్. అండ్ ఇంకా థమ్స్అప్ కంపల్సరీ ఉండాలి కదా, బిర్యానీ ఉందంటే థమ్స్అప్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ మధ్య మేము చాలా వరకు డ్రింక్స్ తాగట్లేదు, ఇంకా కొంచెం అది స్పైసీగా ఉందని అది డ్రింక్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా రిచి వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా తక్కువ తిన్నాడు. ఇంకా మా ముగ్గురికి అయితే మేము చెప్పిన ఆర్డర్ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, ఈక్వల్గా తిన్నాము. అండ్ ఇది వచ్చేసి సెకండ్ మేము దమ్ బిర్యానీ, ఇంకొకటి మొగలాయి బిర్యానీ అడిగాము, అది అయిపోయింది అన్నారు. మేము ఏది అడిగినా అయిపోయింది అంటున్నారు, అంటే టైం అట్లాంటిదిలేండి. సో ఇంకా దమ్ బిర్యానీ ఒకటి తీసుకున్నాము. మాదే మిస్టేక్, మేము లేట్గా వెళ్ళటము. ఇక మా దమ్ దమ్ బిర్యానీ తీసుకున్నాము. ఇది కూడా వేడి వేడిగా చాలా బాగుంది అనమాట. రిచ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే మంచి మనం మంచి ఫుడ్ మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే ఆ ఫుడ్ బాగుంటే ఎవరైనా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో ఇక్కడ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో సోంపు ఇచ్చారు. అండ్ చూసారు కదా, నా వీడియో నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా మీరు కూడా విజిట్ చేయండి. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.